హాయ్ ఫ్రెండ్స్, Mahabharatam లో ఎన్నో పాత్రలు ఉన్నప్పటికీ గురుభక్తిని చాటే ఒక గొప్ప పాత్ర ఏకలవ్యునిది. ఏకలవ్యుని చరిత్ర ఈనాటికి మరువలేనిది. ekalavyudu గొప్ప విలుకాడు. ekalavyudu విలువిద్యలో ఎంతో నైపుణ్యం కలవాడు. కురుక్షేత్ర యుద్ధంలో తన వీరత్వం చూపిన అర్జునుడితో సమాన విలుకాడు ekalavyudu. ద్రోణాచార్యుడు విద్య నేర్పకపోయినా ekalavyudu తన సాధనతోనే గొప్ప విలుకానిగా తయారయ్యాడు. ఏకలవ్యుని చరిత్ర ఈనాటికి గురు శిష్యుల బంధానికి ఆదర్శమనే చెప్పాలి. అసలు ekalavyudu ఎవరు? ద్రోణాచార్యుడు ఏకలవ్యునికి విద్య ఎందుకు నేర్పలేదు? ఏకలవ్యునికి శ్రీకృష్ణునికి గల సంబంధం ఏమిటి? మధురను గెలవడానికి వెళ్లిన ఏకలవ్యునికి అక్కడ ఏం జరిగింది? ekalavyudu శ్రీకృష్ణుణ్ణి ఎందుకు చంపాలని చూశాడు? అప్పుడు బలరాముడు ఏకలవ్యుణ్ణి ఏం చేశాడు? చివరికి ekalavyudu ఏమయ్యాడు? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అంతకంటే ముందు ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్నిస్తుంది. వసుదేవుని చెల్లెలైన శృతదేవకు ఒక బిడ్డ జన్మిస్తాడు. అంటే శ్రీకృష్ణుని మేనత్తే శృతదేవ. శృతదేవకు బిడ్డ జన్మించగానే ఎన్నో దుస్సంఘటనలు, ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకున్నాయి. అందుచేత ఆ బిడ్డను కులభ్రష్టునిగా భావించి ఆ బిడ్డను తీసుకెళ్లి అడవులలో వదిలేస్తారు. ఆ సమయంలో అటుగా వెళ్తున్న హిరణ్యధనుడు ఆ బిడ్డను చూస్తాడు. హిరణ్యధనుడు నిషాద తెగకు చెందిన రాజు. హిరణ్యధనుడు ఆ బిడ్డను తీసుకెళ్లి కన్న కొడుకు కంటే ఎక్కువ ప్రేమగా పెంచాడు. ఈ తెగవారు అడవుల్లో నివసిస్తూ జంతువులను వేటాడి జీవనం కొనసాగిస్తుండేవారు. అందుకే వీరికి వేటాడడంలో గొప్ప నేర్పరితనం ఉండేది. హిరణ్యధనుడు ఆ బిడ్డకు ekalavyudu అని నామకరణం చేసి పెంచాడు. నిజానికి ekalavyudu యాదవ వంశస్థుడు. కాని హిరణ్యధనుడు పెంచుకున్నందువల్ల ekalavyudu నిషాద తెగకు చెందినవానిగా చెప్పబడ్డాడు. ఏకలవ్యునికి చిన్నప్పటి నుండి విలువిద్య నేర్చుకోవాలన్న ఆకాంక్ష ఎక్కువగా ఉండేది. ఆ సమయంలోనే ద్రోణాచార్యుడు యువరాజులకు విలువిద్య నేర్పుతున్నట్లు ఏకలవ్యునికి తెలుస్తుంది. ekalavyudu ద్రోణాచార్యుని వద్ద విలువిద్య నేర్చుకోవాలనుకుని వెళ్లి విద్య నేర్పమని ద్రోణాచార్యుణ్ణి కోరతాడు. అందుకు ద్రోణాచార్యుడు నిరాకరిస్తాడు. అంటే ఆ కాలంలో క్షత్రియులకే విలువిద్య నేర్పడానికి గురువులు చూశారు. ఎందుకంటే రాజులు రాజ్యాలను సుభిక్షంగా ఉండేలా చూసుకుంటారని. కానీ మిగిలిన వారికి కూడా విలువిద్యలో నైపుణ్యం పొందితే రాజులకు వ్యతిరేకత కలుగుతుందేమోనని అలా చేసేవారు. ఏకలవ్యునికి విద్య నేర్పడానికి ద్రోణాచార్యుడు నిరాకరించినప్పటికీ ద్రోణుణ్ణే గురువుగా భావిస్తాడు ekalavyudu. ద్రోణాచార్యుడు నడిచిన మట్టిని తీసుకెళ్లి ద్రోణుని యొక్క ప్రతిమను చేసుకుని దాని ముందు తనకు తానుగా సాధన చేయడం మొదలుపెట్టాడు ekalavyudu. ఏకలవ్యునికి ఏకాగ్రత ఎక్కువ. అందుకే విలువిద్యను తొందరగా సాధనతోనే నేర్చుకున్నాడు. కేవలం శబ్దం విని బాణాలు వేయగల సమర్థుడు. ప్రతిరోజు ఎంతో సాధన చేసి గొప్ప విలుకానిగా తయారయ్యాడు.
అదే సమయంలో అర్జునుడు ద్రోణాచార్యుని వద్ద విలువిద్యలో శిక్షణ తీసుకుంటూ ఉంటాడు. కురు యువరాజులందరికీ ద్రోణాచార్యుడు విద్య నేర్పుతున్నప్పటికీ అర్జునుడంటే ద్రోణునికి ప్రత్యేక అభిమానం. ఎందుకంటే అర్జునుడు చేసే సాధన పట్టుదల చూసి ద్రోణాచార్యుడు ఎంతో సంతోషించి అర్జునునికి అందరికంటే ఎక్కువ విద్యనే అందించాడు. అలాగే ప్రపంచంలోకెల్లా అందరికంటే గొప్ప విలుకానిగా తయారు చేస్తానని అర్జునునికి ద్రోణాచార్యుడు మాట కూడా ఇస్తాడు. అలా ekalavyudu తనకు తానుగా సాధన చేస్తుండగా అర్జునుడు ద్రోణాచార్యుని వద్ద విలువిద్య సాధన చేసి గొప్ప విలుకాళ్లుగా తయారయ్యారు. అయితే ఒకసారి ద్రోణాచార్యుడు యువరాజులందరినీ అడవికి వెళ్లి విలువిద్యను సాధన చేయమని చెప్తాడు. అలా వారందరూ అడవిలో తిరుగుతుండగా అర్జునుడు ఒక వింత సంఘటనను చూస్తాడు. అదేంటంటే ekalavyudu సాధన చేస్తున్న సమయంలో దూరంగా ఒక కుక్క గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏకలవ్యుని ఏకాగ్రతకు భంగం కలగడంతో వెంటనే 7 బాణాలను కుక్క అరవకుండా నోటిలోకి వేస్తాడు. కనీసం ఆ కుక్కను చూడను కూడా చూడలేదు. కేవలం శబ్దం విని బాణాలను ప్రయోగించాడు. అదంతా చూసిన అర్జునుడు ఎంతో ఆశ్చర్యపోయాడు. వెంటనే ఎవరతను అనుకుంటూ వెళ్లి చూడగా ekalavyudu ద్రోణాచార్యుని ప్రతిమ ముందు సాధన చేస్తూ కనిపిస్తాడు. అర్జునుడు ద్రోణాచార్యుని వద్దకు వెళ్లి అడవిలో ఒక నిషాద తెగకు చెందిన రాజు యొక్క కుమారుడు విలువిద్యలో ఎంతో గొప్ప నైపుణ్యం కలవానిగా కనిపించాడు. అలాగే అతను కేవలం శబ్దం విని బాణాలు వేస్తున్నాడు అంటూ ఆ కుక్క అరుపు గురించి, అందుకు ekalavyudu దాని నోరు మూయించడం కోసం ఒకేసారి 7 బాణాలను కుక్క నోటికి వేశాడంటూ అర్జునుడు ద్రోణాచార్యునికి వివరిస్తాడు. మరుసటి రోజు ద్రోణాచార్యుడు ekalavyudu ఉండే ప్రదేశానికి వెళ్తాడు. అక్కడ సాధన చేస్తూ ఉన్న ఏకలవ్యుణ్ణి నీ గురువు ఎవరంటూ ప్రశ్నిస్తాడు. అందుకు ekalavyudu ద్రోణాచార్యుని ప్రతిమను చూపిస్తాడు. అది చూసిన ద్రోణాచార్యుడు ఆశ్చర్యపోతాడు. అర్జునునికి అందరికంటే గొప్ప విలుకాన్ని చేస్తానని మాట ఇచ్చి ఉంటాడు ద్రోణాచార్యుడు. కాని ekalavyudu అర్జునునికి విలువిద్యలో సమాన విలుకాడిగా కనిపించడంతో ద్రోణాచార్యుడు ఆలోచనలో పడతాడు. వెంటనే ద్రోణాచార్యుడు ఏకలవ్యునితో, నువ్వు నన్నే గురువుగా భావించి విలువిద్య నేర్చుకున్నావు కదా, మరి గురుదక్షిణ ఏమిస్తావంటూ అడుగుతాడు. అందుకు ekalavyudu, గురువర్య, నా దగ్గర నుంచి మీరేం కోరినా నేను ఇవ్వడానికి సిద్ధమంటూ తనకు గురువుపై ఉన్న భక్తిని చూపాడు. అది విన్న ద్రోణాచార్యుడు, అయితే గురుదక్షిణిగా నీ కుడి చేతి బ్రొటనవేలిని ఇవ్వమని కోరతాడు. అందుకు క్షణం కూడా ఆలోచించకుండా తన కుడి చేతి బ్రొటనవేలిని కోసిస్తాడు ekalavyudu. ఆ విధంగా తన గురుభక్తిని చాటుకుని గొప్పవానిగా కీర్తింపబడ్డాడు. ద్రోణాచార్యుడు కూడా అలా బ్రొటనవేలిని కోసివ్వమని అడగడానికి కారణాలు కూడా ఉన్నాయి.
ఒకటి, అర్జునునికి అందరికంటే గొప్ప విలుకానిగా తయారు చేస్తానని మాటివ్వడం. అలాగే ఇంకొకటి, కుక్క అరుస్తుందని దాని నోటిలో ekalavyudu అలా బాణాలు వేయడం విచక్షణ కోల్పోయి చేశాడని అనుకున్నాడు ద్రోణాచార్యుడు. అందుకే ekalavyudu గొప్ప విలుకాడైతే తప్పకుండా సమాజానికి నష్టం కలిగిస్తాడని ద్రోణాచార్యుడు భావించాడు. అలాగే ఒకవేళ అధర్మ పక్షాన నిలబడినా ఎంతో నష్టం కలిగే అవకాశం ఉంది. అందుకే ద్రోణాచార్యుడు ముందుగా ఇవన్నీ ఆలోచించి ఏకలవ్యుణ్ణి గురుదక్షిణ అడిగాడు. ఆ తర్వాత మిగిలిన 4 వేళ్లతో కూడా బాగా సాధన చేసి గొప్ప విలుకాడయ్యాడు ekalavyudu. హిరణ్యధనుడు జరాసంధునికి సామంతరాజుగా పనిచేసేవాడు. హిరణ్యధనుడు మరణించాక ekalavyudu నిషాద తెగకు రాజయ్యాడు. జరాసంధునికి విశ్వాసపాత్రుడయ్యాడు ekalavyudu. ఏకలవ్యుని నైపుణ్యం తెలిసిన జరాసంధుడు ఏకలవ్యుని తీసుకుని మధురపై యుద్ధానికి వెళ్ళాడు. ekalavyudu మధురపై దాడి చేసి యాదవ సైన్యాన్ని నశింపచేయసాగాడు. ఏకలవ్యునికి భయపడి సైన్యం చెల్లాచెదురై భయంతో పారిపోతుంటారు. వెంటనే బలరామకృష్ణులు యుద్ధంలోకి దిగుతారు. ఏకలవ్యుని ధనుర్విద్యా నైపుణ్యం చూసిన శ్రీకృష్ణుడే ఆశ్చర్యపోయాడు. బలరామునితో యుద్ధం చేస్తున్న సమయంలో శ్రీకృష్ణుని చూసిన ekalavyudu కోపంతో శ్రీకృష్ణునిపై బండరాయి విసిరి దాడికి దిగుతాడు. కోపోద్రిక్తుడైన శ్రీకృష్ణుడు ఏకలవ్యుణ్ణి హతమారుస్తాడు. గురువు లేకుండా ఎంతో పట్టుదలతో విలువిద్య నేర్చుకుని గొప్ప వీరునిగా పేరు తెచ్చుకున్నాడు. ekalavyudu గొప్ప గురుభక్తి కలవాడైనప్పటికీ అధర్మపక్షాన నిలబడితే నాశనం తప్పదని ఏకలవ్యుని కథ వింటే తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.